జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఔత్సాహికులు వారందరినీ కలుపుకుంటూ పశ్చిమ గోదావరి జిల్లాకి భారతీయ జనతా పార్టీకి ఏ నాయకులు ప్రజాప్రతినిధులు వెళ్ళినా కూడా, అంటే కృష్ణరాజు గారి నుంచి ఇవాళ పెద్దలు శ్రీనివాసరావు గారు చేసినటువంటి నాయకత్వం మెంబర్షిప్ కూడా మేము చేయబోతా ఉన్నాం. వర్గాలు ఎక్కువ, వారందరిగా వివిధ సంఘాలు కానీ లేకపోతే అనేక కూడలలో, అలాగే పబ్లిసిటీ ద్వారా కూడా మేము ద్వారా సంస్థాగతంగా మరింత బలోపేతం చేయక ఏదైతే సంసద్ అభియాన్ వాళ్ళందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున దీన్ని ఒక మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా, అంటే మనం వ్యక్తిగతంగా కూడా మనం జాయిన్ అవ్వాలంటే ఈ నెంబర్ని డయల్ చేస్తే మనం పార్టీ కార్యకర్తగా జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇందాక పార్టీ కార్యకర్త ఆదర్శమైన పార్టీ, రాజకీయాల్లో ఔత్సాహికంగా పనిచేయాలి, సమాజ సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలనేటువంటి ఇది చాలా మంచి వేదిక. జాతీయ స్థాయిలో మోడీ గారి టీంలు ఇవాళ ఇంత పెద్ద బాధ్యత తీసుకున్నారంటే ఒక సాధారణ సభ్యుడిగా జాయిన్ అయినటువంటి ఆయన ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంత పెద్ద అవకాశం ఇచ్చింది.
కొంచెం బెండ్ చేయాలి, క్లియర్ అవుతుంది.
మా ముఖ్య
సభ్యత్వం ఇస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు. సంస్థాగత నిర్మాణంలో యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువ. జనతా పార్టీ కార్యకర్త ఆధారిత పార్టీ. జనతా పార్టీ కార్యకర్తల ఆధారంగా మాత్రమే పనిచేస్తుంది. సమయం ఇచ్చేటువంటి కార్యకర్తలే భారతీయ జనతా పార్టీ యొక్క ఆస్తి. జనతా పార్టీకి సంబంధించి నమోదు అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో అదైనటువంటి కార్యక్రమం. సంవత్సరాలకి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా 24లో సభ్యత్వ నమోదు కార్యక్రమం మొన్న 2వ తారీఖున పార్టీ అఖిల భారత అధ్యక్షులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సభ్యత్వం ఇవ్వడం ద్వారా దేశంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. దేశంలో రెండు వర్షాలు ఉన్న కారణంగా ముఖ్యులంతా సభ్యత్వం ప్రారంభించాలని రాష్ట్ర పార్టీ నిర్ణయం చేసింది. అందులో భాగంగా ఈవేళ జిల్లా అధ్యక్షులు తాతాజీ గారి ఆధ్వర్యంలో ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రారంభమైంది. BJPలో.